హాయ్ అండి, welcome to Lavanya randoms. ఇవాళ నేను ముకుందా జ్యువెలర్స్లో ఉన్నాను, కొత్తపేట బ్రాంచ్ అనమాట. సో ఇవాళ మనం కవర్ చేయబోతున్న ఐటమ్స్ అయితే నేను పెట్టుకున్నాను కదా, బ్యూటిఫుల్ చాకర్స్ చూపించబోతున్నాను మీకు. అండ్ నా ముందు కూడా వీటిలో డిఫరెంట్ పాలిష్ అనమాట. కొన్ని నక్షి ఉన్నాయి, కొన్ని గోల్డ్ పాలిష్లో ఉన్నాయి, కొన్ని వచ్చేసి ఇట్లా యాంటిక్ ఫినిషింగ్లో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అన్నీ వెయిట్తో సహా మీకు చెప్తాను. చాకర్స్ అనేవి ఎప్పటికీ ట్రెండ్ అవుట్ అవ్వవు అండ్ ఎవరైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పిల్లలు కానీ. సో మీకు కలెక్షన్ వెయిట్తో సహా చెప్తాను. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ విజిట్ చేయొచ్చు. అండ్ మనకి ముకుందాలో ఏంటి అంటే మీరు ఎంత హెవీ, ఇప్పుడు ఇంత ఉంది చూసారా, ఇంత హెవీ వెయిట్ అయినా కూడా, ఇంత హెవీ వర్క్ వచ్చినా కూడా విఏ మనకి 2 నుంచి 12% మాత్రమే, మ్యాక్సిస్ 12%. ఇంకా మీరు స్కీమ్ ద్వారా తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుంది. సో ఒకసారి కలెక్షన్స్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్లీ అంటే నేను పెట్టుకున్న చాకర్ నుంచే ఇది వెరీ ఫ్లెక్సిబుల్గా ఉంది. నేను ఇక్కడ పెట్టి కూడా చూపిస్తాను. సో మనకు ఆ కర్వ్ షేప్ కానీ రిజిడ్గా అయితే అసలు అనిపించదు. మొత్తము నక్షి పాలిష్లో వస్తుంది. బ్యాక్ థ్రెడ్ తోటి మనం వేసుకోవచ్చు అనమాట. ఎవరి నెక్కకైనా అడ్జస్ట్ అయ్యేలాగానే ఉంది. సో వెయిట్ నేను ఒకసారి తీసాక మీకు చెప్తాను. సో ఇది అండి నేను పెట్టుకున్నదే. చూసారు ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో, ఇలా పట్టుకుంటే ఇలా ఉండిపోయింది. అండ్ షేప్ అయితే షేప్ కూడా మారిపోతుంది అనమాట. ఫ్లెక్సిబుల్. కొన్ని రిజిడ్గా ఉండి నెక్ పట్టేసినట్లు అట్లా ఫీల్ అవుతుంటారు, ఇది అలా లేదు. లక్ష్మీదేవి మిడిల్లో వస్తుంది అండ్ పైన అంతా కూడా డిజైనింగ్ లక్ష్మీదేవి వస్తుంది, మధ్యలో పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ వచ్చాయండి. దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 45 గ్రామ్స్. వావ్, వెరీ లెస్ వెయిట్లో వస్తుంది అది. 45 అనేది వెరీ లెస్ అండి. ఇంత హెవీగా ఇంత గ్రాండ్గా వస్తుంది 45 గ్రామ్స్లో. సో ఇదే నక్షి పాలిష్లో మనకి ఇంకా వచ్చేసి ఇది ఒక ఐటమ్. దీనిలో స్టోన్స్ లేవు, ఏం లేవు. పిల్లలకి కూడా పెట్టచ్చు ఈ చాకర్ని. ఇంకా లెస్ వెయిట్లో వస్తుంది, బ్యాక్ చైన్తో సహా. ఇదైతే మీకు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే తీసేసుకుని థ్రెడ్ అయినా పెట్టించేసుకోవచ్చు. కింద అసలు స్టోన్సే లేవు, వెరీ మినిమల్గా ఉంది. వెయిట్ 22.0 గ్రామ్స్. గిఫ్టింగ్కి కూడా బాగుంటుందండి ఇది. వెయిట్ 22 కాబట్టి ప్రైస్ కూడా మనకి దాదాపు 2,40,000 అలా పడుతుంది ఇది.
సేమ్ నక్షిలోనే ఇది ఇంకొక మోడల్. ఇది షేప్ వస్తుంది కర్వీగా, నెక్ షేప్ వచ్చేస్తుంది. మధ్యలో ఒక్క చోట లక్ష్మీదేవి ఇచ్చారు, రిమైనింగ్ సైడ్స్ అంతా పికాక్స్. అండ్ ఇక్కడ కూడా లక్ష్మీదేవి వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ మధ్యలో రెడ్ స్టోన్స్ ఇచ్చారండి, కింద గ్రీన్ బీడ్స్ వస్తాయి. బ్యాక్ మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఒక లైన్ కూడా ఇచ్చేసారు. వెయిట్ 36.8 గ్రామ్స్. ఒకప్పుడు ఇలాంటి చాకర్స్ కొనాలి అంటే మినిమం 50 గ్రామ్స్ పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు వెరీ లైట్ వెయిట్లోనే మేక్ చేస్తున్నారు. Because gold rate పెరిగిపోతుంది కాబట్టి మనం అంతంత బడ్జెట్ పెట్టాలి అంటే వల్ల కాదు. అందుకని లెస్ వెయిట్లో మంచి డిజైన్స్ లాంచ్ చేస్తున్నారు. ఇది పంకిన్ వచ్చేస్తాయండి ఇక్కడంతా, సారీ కోరల్స్, ఇవి పంకిన్ కాదు, కోరల్ బీడ్స్, గ్రీన్ బీడ్స్ కింద వస్తాయి. లక్ష్మీదేవి ఎక్కడా లేదు, టోటల్ పికాక్సే. బ్యాక్ ఇది weight only 35.5 grams. 35 అనేది అసలు వెరీ నెగ్లిజిబుల్ అనే చెప్పుకోవచ్చు. దీంట్లో చూడగానే ఒక 50 గ్రామ్స్ వెయిట్ అన్నట్లుంది. అండ్ నక్షి ఇంకొకటి వచ్చేసి మనకి ఇది అండి. ఈ రెండు నేను మీకు పక్క పక్కన పెడతాను, కొంచెము దగ్గరగా అనిపించచ్చేమో. సో ఇది చూసారా, ఇది చూసారా, సేమ్ లక్ష్మీదేవి మిడిల్లో వస్తుంది. సైడ్స్ మనకి 9 లక్ష్మీదేవులు వస్తాయి మొత్తం. సేమ్ అదే మోడల్లో, కాకపోతే దీంట్లో అక్కడక్కడ గ్రీన్ చిన్న పర్ల్స్ అవి యూస్ చేశారు. ఇది నక్షిలో వస్తుంది, బ్యూటిఫుల్గా ఉంది, చిన్నగా క్యూట్గా, అసలు చోకరా అన్నట్లుగా ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. Weight only 36.2 grams. Side Lakshmidevi ఇలా వస్తుంది. అండ్ ఇదే మోడల్లో ఇది ఇంకొకటి. దీంట్లో హెవీ స్టోన్స్ లేవు, ఓన్లీ రెడ్ స్టోన్స్ మాత్రమే యూస్ చేశారు. కింద హ్యాంగింగ్స్ కూడా గోల్డ్ బాల్సే వస్తాయి. ఇక్కడ మాత్రం అక్కడక్కడ సీజర్స్ ఇచ్చారండి. ఎంత క్యూట్ ఉందో. 31.8 grams only. Sisters అలా ఉంటే ఈ రెండు తీసేసుకోవచ్చు. సో ఇవి నక్షీలో మనం చూసిన వెరైటీ. అండ్ ఇంకొకటి, ఇది కొంచెం నక్షి టచ్ వచ్చింది, కాకపోతే గోల్డ్ పాలిష్లోనే. దీంట్లో కూడా లక్ష్మీదేవి ఎక్కడా లేదు, మొత్తం పికాక్స్తోనే ఇచ్చేసారు. కింద గ్రీన్ బీడ్స్ వస్తాయి. పికాక్ ఐస్ కూడా డీటెయిలింగ్ నీట్గా ఇచ్చారు. ఐస్ అంతా రెడ్ స్టోన్స్ పెట్టేసి. అండ్ ఇక్కడ స్టోన్కి కూడా ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుందండి. 35.8 grams, 75%, 65% exchange value వస్తుంది ఏ స్టోన్కి అయినా కానీ. ఇవి నక్షీలో. నెక్స్ట్ సారీ, ఇప్పటివరకు మనం చూసింది యాంటిక్ దాంట్లో అండి. ఇప్పుడు వచ్చేసి మీకు నక్షి దాంట్లో చూపిస్తాను. కొంచెం light weight heavy look. కింద పర్ల్స్ వస్తాయి, సీజర్స్ కానీ రెడ్ వైట్ స్టోన్స్. వీటిలో మీరు ఇంత స్టోన్ ఉంది కదా, స్టోన్స్కి మళ్ళీ వాల్యూ ఉండదేమో అనుకోవద్దు. మన ముకుందాలో మీరు ఎక్స్చేంజ్ చేసుకుంటే 65% ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది, buyback value. Only 30.9 grams.
వెరీ light weight అండి. ఇది కూడా ఇలానే వస్తుంది, మధ్యలో పికాక్స్ వచ్చేసి ఇట్లా మధ్యలో అంతా క్రీపర్స్ మోడల్లో చాలా బాగుంది. వెరీ light weight అసలు. హాల్ మార్కింగ్ ఉంటుంది ప్రతి దానికి, మీకు అట్లాంటి డౌట్ ఏం లేదు. ప్యూర్లీ 916 బంగారం, 31.7 grams. And next one ఇది కూడాను అదే మోడల్లో అండి. కింద అయితే మంచిగా పర్ల్స్ వచ్చాయి, ఇలాగా పర్ల్స్, సైడ్ పీకాక్స్ వచ్చాయి, మొత్తం హెవీ స్టోన్స్ అనమాట. సో మాకు ఇలాంటి మోడల్ ఒకటి ఉంది అనుకున్న వాళ్ళు చోకర్స్లో ఇలా తీసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ గోల్డ్, ఇదేమో స్టోన్స్లో. ఇది వెయిట్ అండి ఓన్లీ 25.9 గ్రామ్స్, అంటే 26 గ్రామ్స్లో వచ్చేస్తుంది. నేను చెప్పేదంతా నెట్ వెయిట్ మాత్రమేనండి, స్టోన్ వెయిట్ మీకు చెప్పట్లేదు నేను. అంటే గ్రాస్ వెయిట్ నేనే మెన్షన్ చేయట్లేదు. దీనికి ఒకసారి మీకు గ్రాస్ వెయిట్ చెప్తాను, దాన్ని బట్టి డిఫరెన్స్ స్టోన్స్ ఎంత ఉంటే అది యాడ్ అవుతుంది అంతే. ఇది వచ్చేసి లక్ష్మీదేవి వచ్చాయి, మధ్యలో పికాక్స్ ఇక్కడిక్కడ ఇచ్చారు. అండ్ పికాక్ ఫెదర్స్ లాగా ఇలా ఒక లీఫ్ ప్యాటర్న్లో చాలా బాగా డిజైన్ ఉందండి. ఇదైతే చూడండి ఎంత బాగుందో. కిందంతా పర్ల్స్ వచ్చేస్తాయి. Weight only 20.7 grams net weight. And total gross weight ఇది వచ్చేసరికి 37 గ్రామ్స్ ఉందండి. అంటే టోటల్గా 17 to 16 grams దీంట్లో స్టోన్స్ ఉన్నాయి. స్టోన్స్కి కూడా అంత ఎక్కువ అమౌంట్ పడదు, అండ్ ఒకవేళ పడినా కూడా మీకు ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది అనమాట. సో ఇది ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం గ్రీన్. సో ఇది వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి వచ్చిందండి, సైడ్ అంతా స్టోన్స్. అంటే కొంతమంది స్టోన్స్ ఎక్కువ ప్రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాగా. ఇది weight only 23.2 grams. Screen shots తీసుకోండి, మీరు డైరెక్ట్ వాకిన్ అవ్వచ్చు షోరూంలోకి. మీకు నియర్ బై ఉన్న షోరూమ్స్కి వెళ్ళండి. మన హైదరాబాద్లో టోటల్ 5 బ్రాంచెస్ ఉన్నాయి. కొత్తపేట, సుచిత్ర అండ్ KPHB, Chandanagar, Somajiguda కూడా ఉన్నాయి. అండ్ హనుమకొండ, ఖమ్మంలో కూడా. ఇది ఇంకొక వెరైటీ, మంచి సీజర్స్ చిన్న చిన్నగా ఇచ్చేసి పీకాక్స్, ఫ్లవర్స్, చాలా క్యూట్ ఉంది. క్లియర్గా పిన్ టు పిన్ చూపిస్తున్నాము. వెయిట్ చెప్తున్నానండి, ప్రైస్ చెప్పట్లేదని చాలామంది అంటున్నారు, కానీ ప్రైస్ మనం వేరీ అవుతూ ఉంటుంది కదా డైలీ, అందుకనే చెప్పట్లేదు. అండ్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇలాంటి బీట్స్ ఉన్నాయి కదా, ఇదే బీట్స్ మనకి మధ్యలో యూస్ చేశారు, స్టోన్స్ కాకుండా. అదే హైలైట్ దీంట్లో. ఇలా టచ్ చేస్తే ఫీల్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఇదండి, ఈ మోడల్ మనం ఒక 2-3 మోడల్ ఐటమ్స్ చూసాము. ఇది ఇంకొక వెరైటీ.
వెయిట్ వచ్చేసరికి 28.1 గ్రామ్స్. అండ్ కొంచెం ఇది ఇంకొకటి, ఇది రోజ్ గోల్డ్ వస్తుందండి. రోజ్ గోల్డ్ పాలిష్ లాగా ఇచ్చారు, అంటే కాపర్ దీంట్లో ఇచ్చారు, ఇది కాపర్ పాలిష్. సో ఇట్లా ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఇదే వెరైటీలో. సో ఇవే మీకు ఇలాంటి మోడల్స్లో స్టోన్స్లోనే ఎక్కువ కావాలి అంటే చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇది ఇంకొక మోడల్. ఇది వచ్చేసి ఇట్లా మనకి మధ్యలో డాలర్ని ట్విన్నింగ్గా చేసుకోవచ్చు, ఇలా రొటేట్ చేసుకోవచ్చు. ఇటు సైడ్ ఏమో స్టోన్స్ వస్తుంది, ఇటేమో రామ్ పరివార్ ఇచ్చారు. రెండు లుక్స్ బాగున్నాయి. ఇదైతే టోటల్ మనకి ఓన్లీ సీజర్స్ చూస్తున్నట్లుగా ఉంది కదా. సైడ్ రెండు ఫ్లవర్స్ వచ్చాయి అండ్ కిందంతా పర్ల్స్ ఇచ్చారు, క్యూట్గా ఉంది ఇదైతే. అండ్ బ్యాక్ ఇలా టర్న్ చేసినట్లయితే డాలర్ని, ఇక్కడేమో స్టోన్స్. సో ఒకసారి ఇలా పెట్టుకుంటే రెండు బాగుంటాయి. ఇది ఇట్లా వస్తుంది. అండ్ మనం రామ్ పరివార్ చూసినట్లయితే ఇలా ఉంటుంది. రెండు చాలా బాగుంది. ఇది వెయిట్ అండి ఓన్లీ 51.7 గ్రామ్స్. షేప్ కూడా ఏం అవుట్ అవ్వదు, చాలా బాగుంది ఐటమ్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్యూర్ గోల్డ్లో దుబాయ్ స్టైల్స్ అంటాము. స్టోన్స్ కానీ ఏమీ ఉండదు. వీటన్నిటికీ బ్యాక్ చైన్ వస్తుంది. మ్యాక్సిమం నేను ఇవాళ చూపించిన అన్నిటికీ బ్యాక్ చైన్తోనే ప్రొవైడ్ చేశారు. 45.1 గ్రామ్స్. ఇది ఇంకొక ఐటమ్ లైట్ వెయిట్లో 29.1 గ్రామ్స్ అండి. ఇది నెక్కి షేప్ అవుట్ అవ్వకుండా ప్యూర్ గోల్డ్, ఇంకా స్టోన్స్ ఏమీ ఉండవు వీటిలో. ఇది వెయిట్ వచ్చేసరికి 40.5 గ్రామ్స్. అండ్ ఇది గోల్డ్ పాలిష్లో అండి. మధ్యలో కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు రాధ రాధ వస్తుంది. అండ్ సైడ్స్ అంతా పికాక్స్, టోటల్ పికాక్సే. అండ్ ఇక్కడ పర్ల్స్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసరికి గ్రీన్ బీడ్స్ వచ్చేస్తాయి బ్యాక్ చైన్తో సహానే. Weight only 45.9 grams. Gold పాలిష్లోనే అండి ఇది కూడా, light weight. సైడ్స్ ఏమో రూబీ ఎమరాల్డ్స్ ఇచ్చారనమాట. ఓన్లీ 47 గ్రామ్స్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి లక్ష్మీదేవితో వస్తుందండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇట్లా అంటే మీకు హోప్ఫుల్లీ వీడియోలో అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇక్కడ లక్ష్మీదేవి, టోటల్ లక్ష్మీదేవి వస్తుంది. కింద దీనికి రెడ్, అన్నిటికీ మనం చూసిన వాటికి గ్రీన్ బీడ్స్ వచ్చాయి, దీనికి మాత్రమే రెడ్ కలర్లో ఇచ్చారు. 51.9 గ్రామ్స్ అండి. ఫ్లెక్సిబుల్గా ఉంది.
అండ్ ఇదే మోడల్లో కొంచెం బ్రాడ్గా, నెక్ బ్రాడ్గా వస్తుంది. ఇక్కడ మనకి బ్రాడ్నెస్ అర్థం చేసుకోవచ్చు. కిందేమో పర్ల్స్ ఒకటి, beads, corals. Weight only 40.4 grams. And one more, ఇది కూడా క్యూట్గా సింపుల్గా ఉంటుంది. చూపించామనుకుంటా.